ఇటీవల ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక ఉగాది కథల పోటీలో అగ్రతాంబూలం పొందిన కథ యాట. పేదోడి అంతర్మథనంలో నుండి వచ్చిన యాట కథ మన మనసుల్ని వేటాడుతుంది. జాతీయ స్థాయి కథ. రచయిత మూరిశెట్టి గోవింద్ గారు. స్వస్థలం డిఆర్ఎన్ కండ్రిగ, వెదురుకుప్పం మండలం. ప్రస్తుత నివాసం సిడి కండ్రిగ, కార్వేటినగర్ మండలం. సాకిరేవు కథలు, మా ఊరి మంగలి కథలు, ప్రకృతి వికృతి కథలు, కుమ్మరి కథలు, సుదీర్ఘ స్వప్నం నవల వంటి రచనలు చేశారు. వీరికి గురజాడ జాతీయ పురస్కారం, మధుసూదన్ రావు పురస్కారం, ధర్మయ్య ఫౌండేషన్ భాషా సేవ పురస్కారం, ఎంఎస్ఆర్ జాతీయ కథల పోటీ ద్వితీయ బహుమతి, కుప్పం రెడ్డెమ్మ పురస్కారం, చిత్తూరు జిల్లా కలెక్టర్ గారిచే భాషా సేవ పురస్కారాలు అందుకున్నారు. ఒకనాడు నేను ఏటకు పోతా ఉంటే కొమరగుంట బాపనయ్యరు ఎదురుపడి, మీ యానాదోళ్ళకి ఏటాడేది ఒక ఎర్రిగా ఉంది కదరా ఎంగడేశా అన్నాడు. నేను, ఎర్రి ఎయ్యి రకాలంటారు సామి, అట్టనే ఏటాడే వాళ్ళలో ఎన్నో రకాలు. కొంతమంది పని లేక పొద్దుపోక ఏటాడితే ఇంకొంతమంది పిచ్చితో ఏటాడతారు. కానీ మేం బతికేదానికి ఏటాడతాం సామి అన్నాను. ఆయన, మీరు మూగజీవాలను ఏటాడతారు కదా, అప్పుడు పాపం అనిపించదా అన్నాడు. నేను, ఈ ప్రపంచంలో ఏటలేంది ఎక్కడ సామే? ఎలకను పిల్లి ఏటాడితే, పిల్లిని కుక్క ఏటాడితే, కుక్కను నక్క ఏటాడితే, మా బోటోళ్ళని మీ బోటోళ్ళు ఏటాడితే, మేం కుందేలునో ఎంట్రవనో ఏటాడతాం అంతే కదా అన్నాను. దాంతో ఆయన మారు మాట్లాడకుండా పోయినాడు. ఎండాకాలం ఎండలు మండిపోతా ఉండాయి. అడవిలో తాగేదానికి కాదు కదా, సున్నం తడుపుకునేదానికి కూడా సుక్క నీళ్లు లేవు. ఏటాడే వాళ్లకు ఇంతకు మించిన అదును ఇంకొకటి ఉండదు. ఎందుకంటే పొద్దుపోతే చాలు అడవిలో ఉండే జీవజంతువులన్నీ అడవి పక్కన నీళ్లుండే చోటుకొచ్చేస్తాయి. ఆడగాని మనం మాటేసుకుని ఉంటే దుప్పినో పందినో కుందేలునో ఏటాడుకోవచ్చు. మా ఇంటిది అలివేలు కూలిపోయింది. నేను సంక చేతిని పొద్దుకాడ అడవికి ఎలబార్దామని మా గుడిసె మరకను కూసోని తుపాకీ గొట్టానికి మందుగుండేసి దట్టించుకూరి మిగిలిన మందుగుండు సంచిలో వేసి సర్దుకుంటా ఉండాను. అప్పుడు సర్పంచ్ ఇంటికాడ సేద్దానికి ఉండే ముత్తన్న ఎంగడేసయ్యా ఎంగడేసయ్యా అంటా వచ్చినాడు. నేను, యా ముత్తన్నా అట్టా వచ్చినావు అని అడిగినాను. ఆయన, సర్పంచ్ ఈరాసాన్ రెడ్డి నేను ఉన్న పలంగా పిలుసుకురమ్మన్నాడు అన్నాడు. నేను, సర్పంచ్కి నాతో ఏం పనంట, ఆయన మడిలో ఎలుకలు గిలుకలు ఏమైనా పట్టాలనా అన్నాను. ఆయన, యామో నాకేం తెలుసు, పిలుసుకురమ్మన్నాడు వచ్చినాను అన్నాడు. నేను, సరే పోదాం పద, మళ్ళా నేను అడవికి పోవాలా అని ఆయన వెనకన్నే పోయినాను. సర్పంచి కుర్చీ మీద కాలు మీద కాలేసుకుని కూర్చొని ఎడం చేత్తో మీసాలు సరి చేసుకుంటా ఉండాడు. ధర్మా చెరువు బొజ్జయ్య, మురగయ్య, నాకయ్య మడి చేతులు కట్టుకుని ఆయనకెదురుగా నిలబడుకొని ఉండారు. ఆయన వాళ్ళతో, పనికొస్తానని చెప్పి దుడ్లు తీసుకుని పోయి రాకుండా చేస్తే మీ అమ్మ మొగుళ్ళొచ్చి చేస్తారా అంట దబాయిస్తా ఉన్నాడు. వాళ్ళు, అయ్యా తప్పైపోయింది, నిన్న మా ఊళ్ళో సావు, అందుకే రాలేదు, రేపొచ్చి తవరి పని నెగరిచ్చేస్తాం అంటా ఉండారు. ఆయన, సావు గీవని మాయమాటలు చెప్పే దాంట్లో మీకు రద్దారా? ఎవరైనా ఒకనాటికి సావు అంటారు, ఒకనాటికి సవర్దంటారు, మళ్ళొకనాటికి ఇల్లాలు ఇంటికి దూరం అయ్యిందంటారు. రేపొచ్చి పని చేయకపోండి, అప్పుడు మీ కథ చెప్పతాను అన్నాడు. వాళ్ళు, రేపు తప్పకుండా వచ్చేస్తాం సామి అంట పూడ్చినారు. నేను పోయి ఆయన ముందు నిలబడి, అయ్యా నా పేరు ఎంగడేసు, నేను యానాదోన్ని, రమ్మన్నారంట అన్నాను. ఆయన నాకల్లా పురుగును చూసినట్టు చూసి, ఎంగడేసా? ఎవుర్రా నువ్వు, కొత్తగా ఉండావు, యా ఊరు నీది, ఎవరు కొడుకురా అని అడిగినాడు. నేను చెప్పదాం నోరు తెరిసే లోపల ముత్తన్న అందుకున్నాడు. సామి, ఈ అప్పది మనూరు కాదు, నగరానికి తూరుగా సాకలోడి గుంట కట్ట మీదుండే ఇల్లిండ్లు. బిల్లుదొల్లో ఆ పిల్లిగొండ్ల కిష్టగిని ఉన్నాడు. మన చేన్లలో ఎలకలు పడతా ఉంటాడు. ఆయన కూతురు అలివేలు కట్టుకుని ఈడొచ్చి చేడిపోయినాడు. ఆయన నా కళ్ళ చూసి, దినమ్ము ఏటకు పోతా ఉండేది నువ్వేనా అని అడిగినాడు. నేను, నేనేనయ్యా అన్నాను. ఆయన, నువ్వు అడవిలో దినానికి ఒక మూగజీవాన్ని సంపేత్తా ఉండావంటనే, నిజమేనా అని అడిగినాడు. నేను, దినమ్ము యాడిదయ్యా, వారానికో 10 రోజులకో ఒక పందో దుప్పో దొరుకుతాది, కాల్సుతాను. అది కూడా మనం సంపదామని పోతే సావు, వాటికి తీరిపోయి ఉండాలా అన్నాను. ఆయన, నువ్వు ఏటాడతావనే సంగతి పోలీసోళ్ళు పారెస్టోళ్ళు చెప్పితేనే నాకు తెలిసింది. నువ్వు ఏటాడేవోడివి, నన్నొక మాట అడగాల్సిన పనిలేదా అన్నాడు. నేనా మాటకు యామీ చెప్పలేక నేల చూపులు చూస్తా గమ్ము నుండిపోయినాను. ఆయన, సరే పోలీసు వాళ్ళకో పారెస్టోళ్ళకో నేనేదో చెప్పుకుంటా గాని నువ్వు ఎప్పుడు యాటను కాల్చినా ఆ యాటలో సగం కూర మా ఇంటికి తెచ్చిచ్చేయాలా అన్నాడు. యాట పడితే సగం కూర నాకు తెచ్చిచ్చేయాలని ఆయన అన్న మాటతో నాకు చాలా సంతోషమైపోయింది. ఎందుకంటే యాట పడితే ఒక్కొక్కసారి అడిగే వాళ్ళు ఉండరు, ఎలపోదు. అప్పుడు కోసి గంపలో పెట్టుకుని నువ్వు తీసుకుంటావా నువ్వు తీసుకుంటావా అని ఊరూరు తిరగాల. ఇస్తామన్నా వస్తామన్నా లోకొని మనమైపోతే అప్పిస్తావా అని అడగతారు. ఇస్తే గోడకు సున్నం కొట్టినట్టే తిరిగి రాదు. అట్టాడిది ఆయనే సగం కూర తీసుకుని దుడ్లు ఇచ్చేస్తే మిగిలిన సగం కూర మనం ఈజీగా అమ్ముకోవచ్చు. దుడ్లు చేతిలో పడిపోతాయని అట్టనే అయ్యా అని సంతోషంతో వచ్చేసినాను.
ఒక దుప్పి దాని నక్కదినాదినము సాకలు దాని గుంటకొచ్చిపోతా ఉంది నీళ్ళకని. ఊర్లేసినా పడలేదు, వల్లేసినా పడలేదు. చిక్కినట్టే దక్కనట్టే ఉడాయిస్తా ఉంటే దానికోసమని వారం దినాల నుంచి తిరగతా ఉండాను, గాని దొరకలేదు. అది దొరక్కపోతే పోయా. ఉడువో ఎంట్రవో దొరికితిందనుకుంటే ఉడత కూడా దొరకలేదు. ఈ లోపల సర్పంచ్ 2-3 తడవలు ఎదురుపడి అడిగినాడు, యాడ్రా ఏటకోరా అని. నేను లేదయ్యా, ఇంకా పడలేదని చెప్పినాను. ఆయన నిజంగా పడలేదా లేక వాడికెందుకు ఇయ్యాలని చెప్పతా ఉండావా అని అడిగినాడు. నేను ఊరికా ఇయ్యబోతానా, లేదని చెప్పేదానికి అందామనుకున్నాను గాని అనలేదు. నిజంగానే పడలేదయ్యా అని చెప్పి వచ్చేసినాను. ఒకనాడు నేను సంధ్యల కాడ ఉరితాళ్ళు వాళ్ళు భుజానేసుకుని తుపాకెత్తుకుని అడవి బాట పట్టినాను. గొడ్డు గోద ఇంట బాట పడతా ఉండాయి. నేను బండి బాటెమ్మిట నడుచుకుంటా సాకలు దాని గుంట కాడికి పోయే కొద్దికి పొద్దుగుట్లో పడింది. గువ్వలు పచ్చులు వేటి వాటి తావరాలకై చేరుకుంటా ఉండాయి. పగలంతా జివ్వాలలో జీవాలు చేసిన అరుపులతో దద్దరిల్లిన అడవి వాన గురిసి ఎలిసినట్టు ప్రశాంతంగా ఉంది. తుపాకీ కింద పెట్టి గుంటకు ఒక పక్క ఉర్లేసినాను, ఇంకో పక్క వల్లేసినాను. అదొచ్చి పోయే దోవలో ఒక పొదలో తుపాకీ గురిపెట్టి కూస్తున్నాను. కొంచేపటికి సందసీకట్లు అలవుకున్నాయి. సందమామ తూరుగా అప్పుడే పైకి ఎగబడి వచ్చినాడు. సందె నెల కాస్తా ఉంది. గాలి కూడా సల్లంగా ఈస్తా ఉంది. అది కూడా పెద్ద అడవి కాదు, పుల్లు సింహాలు ఉండేదానికి. దుప్పులు, జింకలు, కుందేళ్లు, ఎంట్రవలు, ఉడువులు అట్టాటి ఉంటాయి. ఎక్కడో ఒక జీరంగి గీ అని గుక్కపట్టి అరుస్తా ఉంది. ఉత్తిత గిక్కీకం గిక్కీకం అని అరిసి రంపు రావిడి చేస్తా ఉంది. దాని రావిడి చూస్తా ఉంటే నేలకొచ్చే జీవజంతువులకి అదే ఉప్పందించేడుగా ఉంది. ఇక్కడొక ఏటగాడు మీకోసం మాటేసుకొని ఉండాడు, రావద్దని. ఎప్పుడు దాని బతుకంతే. అడవిలో యా మూల యా ఎంత జరిగినా అడవికంతా తెలిసేట్టుగా చెప్పకపోతే దానికి పొద్దు పోదు, నిద్ర పట్టదు, పిడికిడంత కూడా ఉండదు. అడవికంతా తెలిసేట్టుగా అరస్తాది. ఒక్కొక్కసారి తప్పిపోయిన జీవాలను దొంగలను కూడా పట్టిస్తుంది. ఎట్టా అతి చేసి ఒక్కొక్కసారి పేమాదాన్ని కొని తెచ్చుకుని బెలవాయిలకో పూరేళ్లకో వేసిన వాళ్ళలో చిక్కుకుని పేనాలు వదిలేస్తాది. పక్కనెక్కడో గొడ్లగూబ ఉమ్ము ఉమ్మని మూలిగి నన్ను భయపెట్టాలని చూస్తా ఉంది. అడవంతా మినగరు బూసులు నిప్పురవ్వలు లేసినట్టు సింగారంగా లేసి ఎగరతా ఉండాయి. నేను గుంట చుట్టూ ఉండే దోవలన్నీ మూసేసినాను. అది నీళ్లకు రావాలంటే ఒకటే దారి. ఆ దారికి అడ్డంగా నేను చెట్టు మరను కూర్చొని తుపాకీ గురిపెట్టి కూర్చొని ఉండాను. దుప్పి, పంది, కనితి ఏదొచ్చినా ఈ పొద్దు నా చేతిలో సావాల్సిందే. ఉత్తీత ఉన్నట్టుండి సాకలు దాని కణం మీద అరిసింది. నేను కణం కళ్ళ కండ్లు చిలికించి చూసినాను.
మసక ఎన్నెల్లో ఏదో ఆకారం నల్లగా దిగబడి వస్తా ఉంది. అది పలాందని తెలుసుకోలేకపోతా ఉండాను. అది రాను రాను దగ్గరవుతా ఉంది. దగ్గరకు వచ్చినాక చూస్తే అది దుప్పి కాదు, పంది. అది పెద్దది కూడా కాదు, సలుగు. అది గూర్ గూర్ అంట గుంట చుట్టూ తిరిగింది. గుంటలేకి దిగాలని, కానీ దానికి దోవలేదు. ఆఖరికి నేనుండే దోవలకే రావాల్సి వచ్చింది. దానికి నాకు బారెడు దూరం ఉందనంగా నేను దాని తలకాయకు గురిపెట్టి కాల్చినాను. గుండె దాని కనుబొమ్మల మధ్య దిగబడి గూక్ అని ఒక అరుపరిచి కొంచేపు తనకలాడి పేనలు వదిలేసింది. ఆ పందెం తెచ్చుకొస్తే 20 ఈసులు పడింది. దాంట్లో ముందుగా 10 ఈసులు తూకం వేసి ఎత్తుకొచ్చి సర్పంచ్ ఇంటికి పోతే ఆయన లేడు. ఆయన భార్యని పిలిచి, ఇద్దమ్మా అయ్యగారు కూర తెచ్చి ఇయ్యమన్నారని ఇస్తే, ఆయమ్మ నా ముందే కూర పిసికి పిసికి చూసి, ఏమిరా ఒట్టి ఎమకలే ఇచ్చుండావు, మెత్తని కూర లేదా అని అడిగింది. నేను, అమ్మా అది ఊరపంది కూర కాదు, మెత్తగా ఉండేదానికి అడుగు పంది కూర ఇట్టనే ఉంటుంది, నేనేమీ ఏర్పించి ఇయ్యలేదు అన్నాను. ఆ అమ్మ కూర ఎత్తుకుని లోపలికి పోయింది. దుడ్లెత్తుకొచ్చి ఇస్తుందేమోనని నేను ఆడనే కాసుకోనుంటే ఆ యమ్మ మళ్ళా శానాసేపు తర్వాత వచ్చింది. ఏమిరా ఇంకా ఏడ్నే ఉండావంట? నేను, అమ్మా దుడ్లేమన్నా ఇస్తారేమోనని కాసుకోనుండాను అన్నాను. ఆయమ్మ ఎంతరా అని అడిగింది. నేను ఇస్తుందేమోనని ఈస 10 రూపాయలు లెక్కన 10 ఈసులు వచ్చి 100 అయితుందమ్మా అన్నాను. ఆయమ్మ ఇప్పుడు లేదు, అయ్యగారు వస్తేనే అని లోపలికి పూడ్చింది. నేను ఇంటికొచ్చి మిగిలిన కూరలో మా అత్తగారికి దోంత, మా చెల్లెళ్ళకు రోంత ఇచ్చేసి మిగిలింది మేము ఆవగించి పెట్టుకుని కళ్ళలోకి 4 జొక్కలు తెచ్చుకుని ఆ రాత్రంతా తాగుతా తినేస్తిమి. తెల్లారితే అలివేలొచ్చి, యామే ఇంట్లో నూకల బత్తం, ఉప్పు, మిరపకాయ, చింతపండు, తిరగబాతకు సవురు యావీ లేదు, అన్నీ అయిపోయినాయి, తెస్తేనే పొయ్యి రగలేసేదానికి అనింది. నేను సర్పంచ్కి 10 ఈసల కూర ఇచ్చినాను కదా, పొయ్యి దుడ్లు అడిగి తీసుకొద్దామని పోయి వస్తే ఆయన లేడు. ఇట 2-3 తడవలు తిరిగినాను. కలిగినోడు గాది తెలిసే కొద్దీ లేనేడు పేనం పోయిందని సందేల పోతే ఉండడు, కానీ ఏదో మధ్యస్థంలో ఉండడు. అంతమందిలో ఎట్టడిగేదని శానాసేపు ఉంటే వాళ్ళంతా లేసిపోయినాకొచ్చి, యామిరా వచ్చింది అని అడిగినాడు. నేను, యామీ లేదయ్యా, తామరు అడిగినారని నేను మొన్న అమ్మగారి దగ్గర 10 ఈసులు అడవి పంది కూర తెచ్చిచ్చినాను కదా, దానికి దుడ్లు అడిగి తీసుకుపోదామని వచ్చినాను అన్నాను. ఆ మాటకు ఆయన మూతి 36 వంపులు తిప్పి సలసల కాగే చవురులో ముంచిదేవిన అప్పలం మాదిరిగా మూతిపెట్టి, దుడ్లిచ్చేట్టుగా ఉంటే నువ్వేనా తెచ్చిచ్చేది? ఇంకెవరూ లేదా? నీకేట సంగతి తెల్దా? ఎవరో చెప్పలేదా? ఎవరు ఏటాడినా ఏటలో సగం కూర సర్పంచ్కి తెచ్చిచ్చేయాలా, అదిక్కడి రూలు అన్నాడు. దాంతో నా కడుపు దగ్గోత్తరంగా కాలి, యాందయో యాటలో సగం ఇచ్చేస్తే మేమెట్ట బతకాలా అన్నాను. ఆయన, నువ్వెట్ట బతుకుతావో నాకు తెలుదు, నిన్ను నేనేమి తేరగా తెచ్చిసేమనలేదు. పోలీసు వాళ్ళకు ఫారెస్ట్ వాళ్ళకు నెల నెలా మామూలు ఇయ్యాలా, ఎవరిస్తారు? మీ అయ్యాన వచ్చిస్తాడా? సర్పంచ్కి నన్నే కదా అడుగుతారు, లేదంటే చెప్పు, నాదేవి పోదు, నువ్వు రేపు ఇయాలకు 16 కమ్ములు లెక్క పెట్టుకుంటావంటావని మాట్లాడినాడు. వెంటనే ముత్తన్న, ఇద్దు అబ్బాయా, అయ్యగోరు ఈ పొద్దు నేను కొత్తగా తెచ్చిమనలేదు, అనాదిగా మీ యానాదోళ్ళు తెచ్చిస్తా ఉండేదే, కావాలంటే మీ మామనడుగు చెప్పుతాడు అన్నాడు. దీనికి సర్పంచి, ముత్తా నువ్వన్నా చెప్పరా వాడికి అంటా లోపలికి పోయినాడు. ముత్తన్న, యో ఎంగడేసయ్యా, ఇంకా ఎందుకు నిలబడుకోనుండావు పోకుండా? నువ్వు ఏమన్నా మాట్లాడుతూ ఉన్నావనుకో ఆయనకి ముడ్డిలో కాలుతాది, కాలిందనుకో ఇంతకుముందు దుప్పి పంది పడితే తెచ్చియమన్నాడు, ఇప్పుడు ఊడువు ఎంట్రవా కుందేలు పడినా తెచ్చిమంటాడు, పోయా అన్నాడు. దాంతో వచ్చేసినాను గాని తలుసుకుంటే బాధ అయిపోతా ఉంది. ఈ ఆటను కాల్చినప్పుడల్లా ఆయనకి సగభాగం ఇయ్యాలంటే ఏడవుతుంది? రాత్రి పగలకు తేడా లేకుండా రాళ్ళు రప్పలు లెక్క చేయకుండా తిరిగి మనం ఏటాడేదేంది, దాంట్లో ఆయనకు సగభాగం పెట్టేదేందని. దుప్పి పంది కనితి అట్టటి పెద్దవి పడితే మాకు 4 దమ్ములు మిగులుతాయి. అట్టగాకుండా ఊడువు ఎంట్రవా కుందేలు పడితే అంగడి బియ్యం తంగేడు కట్లని ఆ పూట కాపూట సరిపోతాది. ఇంకా ఆయనకేమిచ్చేది, మనమేం తినేదని నేను ఆలోచనలతో సతమతమవుతా వస్తా ఉంటే మంగళ రామదాసు కనబడి, ఎంగడేశా అడవు పందిని కాల్చినావంటనే. నా బాధలో నేనుంటే సందులో ఆయన వచ్చి అడిగే కొద్దికి నాకు ముక్కులో ఎంటికి పెరిగిపోయినట్టయి కుమ్మెత్తుకొచ్చి గూరోలకు పోతే 7 కొమ్ములు ఎదురొచ్చినాయని నా బాధలు నాయి. పందిని కాల్చిన అన్న మాటే గాని ఈ పొద్దు పొయ్యి రకలేదు, యాం చేయమంటావు అన్నాను. ఆయన, పోనీ ఇంట్లో ఏదన్నా ఎండు తొనకలుంటే పెట్టు, జరంగాసి నోరు సవి చెడిపోయింది అన్నాడు. నేను, రాందాసన్నా ఇంట్లో పెట్టుకుని లేదంటే నీ పీత సమానం అనుకో అంటా వచ్చేసినాను. మళ్ళా నేరుగా మా మావ దగ్గరికి పోయి, ఇది నిజమేనా మావా, మనం యాటను కలిసితే దాంట్లో సర్పంచ్కి సగం ఇయ్యాలనా అని అడిగినాను. ఆయన బంగాకు తాగుతా ఒకదానికొకటి పొంతలేని సమాధానం చెప్పినాడు.
జీవితం అంటేనే చిన్న చిత్తం చిన్న మాయ అల్లుడు. మనం బతకాలంటే ఏటాడాలా, ఏటాడాలంటే వాళ్ళకి ఇయ్యాలా, తప్పదు, మన బతుకు అంతే అంతే అని యాదంతో మాట్లాడినాడు. ఆ నుంచి ఇంటికొచ్చినాను. పొయ్యిలో చూస్తే పిల్లి నిద్రపోతుంది. యాటను కలిసినవన్న మాటే గాని దినమ్ము పస్తే కూట్నీళ్ళతో పొద్దు పోగొడతా ఉండావు. ఆ పొద్దుటి నుంచి ఏటకు పోతా ఉండాను. శని పూనిందేవో గాని పంది దుప్పి కాదు కదా, ఉడువు ఎంట్రవ కుందేలు ఆఖరికి ఉడత కూడా దొరకలేదు. మళ్ళా శానా నాళ్లకు నేను లోతు కాలువ కాడ దుప్పిని కాల్చినాను. దాన్ని కాళ్ళు కట్టేసి ఒక ఊడగ వాసం కొట్టి దాన్ని కాళ్ళ సందులో దూసి భుజాల మీద కావిడి మాదిరిగా పెట్టుకుని నేను మా అలివేలు ముందరొకరు వెనకొకరు మోసుకుని నూకల బండి కాడికి దించినాము. ఆడ గ్రామం సేపు కనబడి, ఏడ కాల్చినవరా దుప్పిని అని అడిగినాడు. నేను లోతు కాలువ కాడ కాల్చినాయా అన్నాను. ఆయన, అంటే ఫారెస్ట్లో అన్నమాట, ఇదేనా మొన్న ఫారెస్ట్ రేంజర్ కనబడి వాడెవడో మీ అడవిలో మూగజీవాలనంతా చంపేస్తా ఉన్నాడంటనే అని అడిగినాడు. నేను ఎవరో కనుక్కుంటాను సార్ అని వచ్చేసిన. అది నువ్వే కదా అని అడిగినాడు. ఆ మాటతో నా గుండెలు నీళ్ళైపోయా. వాళ్ళకంతా ఎట్ట తెలిసిందబ్బా అని కొంచెం ధైర్యం తెచ్చుకుని, అందుకే కదయ్యా ఏటాడినప్పుడంతా పెసిలింటికి ఏట్ల సగభాగం ఎత్తకపోయి ఇస్తా ఉండేది అన్నాను. ఆయన, ఈ పంచాయతీలో ఉండేది సర్పంచ్ ఒకడేనా, నేను లేనా, కర్ణం లేడా అన్నాడు. నేను లేదని చెప్పలేదయ్యా, ఉండరు గాని ఆయన అందరికీ నేను ఇచ్చుకుంటానని చెప్పనాడు అన్నాను. ఆయన, నీ తుపాకీకి లైసెన్స్ ఉండాదా అని అడిగినాడు. నేను ఆ మాటకు సమాధానం చెప్పకుండా నేల చూపులు చూస్తా గమ్మునుండిపోయినాను. ఎందుకంటే నా తుపాకీకి లైసెన్స్ లేదు. ఆయన మళ్ళీ గద్దించి అడిగినాడు, ఉండాదా లేదా అని. నేను నోట్ల మాట బయటికి రానీయకుండా తలగీరుకుంటూ చిన్నగా లేదయ్యా అన్నాను. ఆయన కోపంగా, సరే పో, ఆ సర్పంచ్గా ఇచ్చుకోబో అని ఎలబారేసినాడు. నేను పోతే పో అని కోసేదానికి కత్తులు నూరుకుంటా ఉండాను. పినపెద్దోళ్ళ రాంసావిరెడ్డి మా మధ్యన జరిగింది ఎన్నట్టుంది. వచ్చి, రీ ఎంగడేశా, ఆయన పూడస్తా ఉండాడ్రా, పోయి ఆయన కాళ్ళ మీద పడి కుయ్యో ముర్రో అనుకోబో, ఆయన అనుకుంటే ఏమైనా చేస్తాడు. నీ తుపాకీకి లైసెన్స్ లేదని చెప్పినాడనుకో, రేపు యాకు నువ్వు నీ తుపాకీ పోలీసు స్టేషన్లో ఉంటారు అన్నాడు. నిజమే, రామస్వామిరెడ్డి చెప్పిన దాంట్లో తప్పులేదు. పోలీసు వాళ్ళ పొత్తంత మంచిది కాదని పరిగెత్తిపోయి ఆయన కాళ్ళ మీద పడి, తప్పైపోయిందయ్యా, ఎట్ట చేయమంటావు, నువ్వే చెప్పయ్యా అన్నాను. ఆయన, చేసేదేముంది, ఆయనకిచ్చినట్టు నాకు ఏట్ల సగభాగం పెట్టు అన్నాడు. భోగం ఇది కొలబోతే బోడి సన్నాసులంతా పంచలెగబెట్టుకుని వచ్చినారంట. అట్టుంది వీళ్ళ కథని మనసులో అనుకుని, ఆయనకి సగం ఇచ్చి తమరికి సగం ఇస్తే మేమెట్ట బతకాలయ్యా అన్నాను. ఆయన, పోయినసారి ఆయనకిచ్చినావు, ఈసారికి నాకు ఇయ్యి, అడిగితే ఈసారి గ్రామం సిప్కిచ్చినా అని చెప్పు అన్నాడు. ఇంక చేసేదేముందని ఆయన్నే కోసి సగభాగం ఆయనకిచ్చేసి సర్పంచ్కి సంగతి చెప్పదామని మిగిలిన కూరనెత్తుకుని ఇంటికొస్తే ఇంటికాడ ముత్తన బొవ్వాని పెట్టుకుని రెడీగా కూర్చొనున్నాడు. దాంతో కడుపు కాలి ఎందుకు వచ్చినావని కూడా అడగనేలేదు. కూరంతా ఆయన బొవ్వానిలో బోళించేసి పో అని పంపించేసినాను, ఒక్క తునక ఎత్తుకోకుండా. ఇట్ట ప్రపంచంలో యాడ చూసినా యాటే. ఎలకను పిల్లి ఏటాడుతా ఉంటే, పిల్లిని కుక్క ఏటాడుతా ఉంటే, కుక్కను నక్క ఏటాడుతా ఉంటే, మా బోటి బక్కొన్ని బలమైనోడు ఏటాడుతా ఉండాడు. ఇంక ఏట లేనిదెక్కడా?